హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన fisherman ఎలా బోటుకి వెళ్తారో చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎలా బోటుకి వెళ్తున్నాము. కార్లో మా ఇంటికాడ రెడీ అయ్యి బాగా రెడీ అయ్యి బాగా రెడీ అయ్యి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, కార్లో పది మంది ఉంటాం, పది మంది వెళ్తుంటాం. బోట్లో ఒక పది మంది కాబట్టి ఒక టీం, ఒక పది మంది కాబట్టి పది మంది మనం మాట్లాడుకుని వెళ్తుంటాం. చూడండి, మనం హైవే మీద వెళ్తూ ఉంటాం. బాగా రెడీ ఎలా వెళ్తున్నాము చూడండి. కార్లో మాట్లాడుకుని మా డ్రైవర్ ముందు ఉంటారు. ముందు బాగా ఆకలేసి చూడండి, మా పిల్లోడు ఎలా ఆకలికి తట్టుకోలేక ఆపు ఆపు అన్నాడు, ఆపేసాము. చూడండి మా డ్రైవర్ అనమాట. మా డ్రైవర్ చూడండి రెడీగా ఉన్నాడు తినడానికి. బాగా ఆకలి మీద ఉన్నాము. బాగా చూడండి నీరసంగా అయిపోయాడు మనిషి. చూడండి ఎలా వెళ్తాం. డాబాలో ఒక డాబాలో ఆపాము. ఇదే డాబా అనమాట. దారిలో చూడండి బాగా ఆకలి వేస్తున్నాం అని చెప్తున్నాడు. చూడండి మా కారు అది. ఇది చూడండి నవ్వుతున్నాడు బాగా. చూడండి అందరు బాగా చూడండి, మీరే చూడండి బాగా డాబా బాగా ఎలా ఉందో. బో బోట్లోకి అయితే వచ్చేసాము ఈరోజు మనం. బోట్లోకి వచ్చి మనం ఏట కూడా తీసేసాం. చూడండి సముద్రం ఎలా ఉందో, సముద్రం పైన బోటు ఎలా ఊగుతుందో చూడండి ఎలా ఉందో. అందరూ బాగా టైర్డ్ అయిపోయి బాగా పడుకుంటున్నారు. కార్ల నుంచి వచ్చారు కదా, బాగా టైర్డ్ అయిపోయి పడుకుంటారు. సినిమా చూసి సినిమా చూస్తూ ఉంటారు. చూడండి అదే మా జీపీఎస్ అనమాట. చూడండి బోటు సముద్రం పైన ఎలా ఊగుతుందో చూడండి. చుట్టూ ఎవరు లేరు, ఒకే బోట్ ఎలా యాడ్ చేస్తామో చూడండి. ఎవరు లేని చుట్టూ బోటు, ఒకే బోటు ఎలా యాడ్ చేస్తామో చూడండి. చూడండి మా సామాన్లు అంతా రెడీగా ఒక చిందరవందరగా ఉంది. ఒకే ఆట కదా, ఫస్ట్ నుంచి ఇంటికాడ నుంచి వచ్చాం కదా, అంతగా చిల్లరపుల్లరగా ఉంది. అంతా ఏగదిగ గలీజ్గా ఉంటుంది. మా ఒక రెండు రోజులు అయితే అంతా సెట్ అయిపోద్ది మాకు. చూడండి బాగా డల్గా అయిపోయాడు మా డ్రైవర్ అనమాట. మా డ్రైవర్.